అందరికీ నమస్కారం. నేను మీ ఎంపీఆర్. మన MPR టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. గుడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం, కనకదుర్గమ్మ గుడి, ఇంకా కొన్ని ముఖ్యంగా ఈ గుడుల వ్యవహారమే మన ప్రభుత్వ అయినటువంటి టీడీపీ అధికార వెబ్సైట్లలో దీని గురించి పదే పదే ఎందుకు ఇలా రాస్తున్నారు అనే దాని గురించి మనం మాట్లాడుకునే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే, గత నెల నుంచి నెల 15 రోజులుగా తెలుగుదేశం పార్టీ అధికార వెబ్సైట్లలో పోస్టులు ఒకసారి మనం కనుక గమనిస్తే, టెంపుల్స్, గుడులు, అది తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, కనకదుర్గమ్మ గుడి కావచ్చు, లేకపోతే అక్కడ జరిగిందో లేదో తెలియనటువంటి కల్తీ వ్యవహారం కావచ్చు, లేదంటే అక్కడ హడావుడిగా ఏర్పడినటువంటి సిట్ గురించి కావచ్చు, లేకపోతే హడావుడిగా ఏర్పడినటువంటి కొత్తగా వచ్చిన వార్త జగన్ డిక్లరేషన్ గురించి కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్ష గురించి కావచ్చు, లేకపోతే వారాహి డిక్లరేషన్ కావచ్చు, ఇలాంటి వాటి చుట్టూనే తిప్పుతూనే ఉన్నారు. వీటి గురించే వార్తలు ఈ వెబ్సైట్లలో అధికారికంగా వస్తున్నాయి. అసలు వీటి గురించే ఎందుకు వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు అంటే, రాష్ట్రంలో ఇంకేమైనా సమస్యలు లేవా అని అంటే సమస్యలు ఉన్నాయనే చెప్తున్నారు. కానీ వెబ్సైట్లో వీరు ఎందుకు ఇలా రాస్తున్నారంటే, కొంతమంది మరి ఇంకా దీని గురించి చాలా మాట్లాడుకుంటే మనం, కొంతమంది విజయవాడ కనకదుర్గమ్మ వారి టెంపుల్ దగ్గర కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర కానీ నిజంగా వారు టీటీడీకి సంబంధించిన వారా, లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారా, లేకపోతే ప్రభుత్వం పార్టీకి సంబంధించిన వారా తెలియదు. కానీ మైకులు పట్టుకొని అక్కడికి వెళ్ళి కొంతమంది భక్తులను మీకు ఇక్కడ ఎలా ఉన్నాయి వస్తువులను అడగటము, లేకపోతే రకరకాల మాటలు అడగటంతో వాళ్ళందరూ సంతృప్తిగా సమాధానం చెప్తే అవన్నీ తీసుకొచ్చి ఆ వెబ్సైట్లలో పెట్టుకుంటున్నారు. వారు కనుక ఎవరైనా బాగోలేదని సమాధానం ఇస్తే అవి తీసి పక్కన పెడుతున్నారు. వాటి విషయం మనకు తర్వాత మాట్లాడుకుందాం. ఇక నిజంగా టీటీడీ వారు ఏమైనా చేపిస్తున్నారా అనుకుంటే, టీటీడీ వారు కనుక చేపిస్తే వారికి స్వచ్ఛందమైనటువంటి ఒక మన తిరుమల తిరుపతి దేవస్థానానికి అధికారిక వెబ్సైట్ ఉంది. ఈ వార్తలన్నీ వారి వెబ్సైట్లో ఖచ్చితంగా కనిపించాలి. మరి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్లో కనపడకుండా తెలుగుదేశం పార్టీ వెబ్సైట్లో మాత్రమే ఇవి ఎందుకు ప్రత్యక్షమవుతున్నాయి అంటే, మరి ముఖ్యంగా వీరు ఈ గుడుల గురించే తిప్పుతూ ఉన్నారు. అసలు నిజంగా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం కోసం తెలుగుదేశం పార్టీ నిధులు పెడుతుందా, లేదంటే ప్రభుత్వం పెడుతుందా, లేదంటే టీటీడీ పెడుతుందా? ఈ నిధులు పెట్టి వీళ్ళను కావాలనే ఈ విధమైనటువంటి ఒక వార్తలను తయారు చేసి వారి వెబ్సైట్లలో అధికారంగా వెలువరిస్తున్నారంటే, ఇది ముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు మాత్రమే అయింది. ఇది మనందరికీ తెలిసిందే.
మరి ముఖ్యంగా వీరి విధంగా ప్రచారం చేస్తుంటే రాష్ట్రంలో అనేక హామీలు ఇచ్చినటువంటి మన తెలుగుదేశం పార్టీ మరి ముఖ్యంగా ఈ హామీలన్నిటినీ ఒక సైడ్ ట్రాక్ చేసి దృష్టి మరలించడం, ప్రజల దృష్టి మరలించడం కోసం ఒక కుల మత విద్వేషాలు రెచ్చగొట్టి ఈ టెంపుల్స్ చుట్టూ లేకపోతే సనాతన ధర్మం చుట్టూ, హిందూ చుట్టూ, హిందూ ధర్మం చుట్టూ తిప్పుతున్నారా అంటే, ఇది కూడా కొంతమంది మేధావులు చెప్పేది ఏంటంటే, ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చారు. వారు ఇచ్చిన హామీల్లో రైతు భరోసా, తల్లికి వందనం, క్వాలిటీ మద్యం, ప్రతి చెల్లెమ్మకు 1500 ఉచిత గ్యాస్ సిలిండర్, ఉచిత బస్సు, వాలంటీర్లకు 10,000 నిరుద్యోగ భృతి, అలాగే మెగా డిఎస్సి, అలాగే రిచ్ టు పూర్, షణ్ముఖి మోహం, 32,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, వారిని తీసుకొస్తాం, మిస్సింగ్ కేసులు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, ఇలాంటి అనేక హామీలు ఇచ్చారు. వీటిల్లో ఒక పెన్షన్ తప్పితే, అన్నా క్యాంటీన్, ఇవి రెండు తప్పితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఏ విధమైనటువంటి హామీలు నెరవేర్చలేదు. నెరవేర్చడం కోసం అటువంటి ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. అయితే ఇప్పుడు ఇవన్నీ ప్రజల దృష్టిలోకి పూర్తిగా వారి మనసులోకి వెళ్ళిపోయినాయి కనుక ఇప్పుడు మనం వీరిని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ముఖ్యమైనది హిందూ మతం లేకపోతే సనాతన ధర్మము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ గురించి మాట్లాడితే ప్రజలందరూ దీని మీద ఒక దృష్టి పెడతారు. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ వారి గురించి మనసు పెట్టి దీని మీద ఇలాంటివి రాపిస్తే ఒక మనసు పెడతారనే ఉద్దేశంతోనే ఇటువంటివన్నీ పెట్టి కొంతమంది విలేకరులు కానటువంటి వారిని విలేకరులుగా తయారు చేసి వారికి మైకులు ఇచ్చి వారి ఖర్చంతా తెలుగుదేశం పార్టీ భరిస్తుందా లేదా ప్రభుత్వం భరిస్తుందో మనకైతే తెలియదు. కానీ వారిని తీసుకొచ్చి ఇటువంటి భక్తుల దగ్గర మాట్లాడించి అబ్బో ప్రభుత్వం ఆహో ఓహో గుడులు బాగా చేస్తుందని చెప్పిస్తున్నారు. దీనివలన ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఏం లేదు, కానీ ప్రజల దృష్టి మరలించడానికి ఖచ్చితంగా చేస్తున్నారు అని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చాలామంది చెప్తున్నారు. కానీ 2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ప్రజలలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతను మార్చుకోవడం కోసమే ప్రభుత్వం ఈ పని చేసిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఇప్పటికే ఇసుక విధానం కానీ మద్యం సిండికేట్ గురించి కూడా చాలా విధమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కొంతమంది. మరి ఇవన్నీ వదిలేసి ఒక గుడుల చుట్టూ, ఒక సనాతన ధర్మం చుట్టూ మరి మన ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మన మంత్రులు కానీ తిరుగుతారా, లేకపోతే ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తారనేది రాబోయే రోజుల్లో చూడాలి. చూద్దాం. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.